ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్య, తొలు కారు మెరుపు కైవడి పులుపుగా నీళ్ళుందు చోదోచు బుగ్గల రీతిన్ అలసూర్య కిరణమందున గల నీళ్ళంబలే నెరుక కనిపించునయ్యా. అంతలోనెచట కనిపించదయ్యా. కలకాలము కారీతి గలిగుండాది ఎరుక తిలకింప పవలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా. అంతలో ఎచట కనిపించదయ్యా. ఆయన శిష్య, తొలకరిలో వచ్చు మెరుపు వలెను, నీటిలోని బుడగల వలెను, ఎండమావులలోని జలము వలెను ఈ ఎరుక కనిపించుచు వెంటనే లేకుండా పోవుచున్నది. ఏ మార్పులు చెందక నిశ్చల స్థితి కలిగి ఉండదు. ఎల్లప్పుడూ రాత్రింబవలు తిరుగుచున్న విధముగా ఈ ఎరుక రాకడపోకడలు కలిగి చంచలముగా నుండును. దీనికంటూ నిలకడ లేనే లేదు. ఇక్కడ ఎరుక యొక్క స్వాభావికము ఇంకా ఏ విధంగా ఉంటుంది, దీని పుట్టుక అంటే, తొలకరిలో వచ్చు మెరుపు వలెను. తొలకరిలో వచ్చు మెరుపులు ఏ విధంగా ఉంటాయి అంటే ధగధగా మెరుపులు రావటం, అక్కడి నుంచి ఉరుములనేది ఉరవటం, వర్షం లేకపోయినా సరే ఆ మెరుపులు కానీ ఆ ఉరుములు కానీ ఎంతో తీవ్రతరంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఈ ఎరుక యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ తొలకరలో వచ్చే మెరుపుల వల్లే ఆ తీరుగా తలుక్కున మెరవటం, మళ్ళీ ఏమీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ నీటిలో బుడగల వలేను, ఇప్పుడు నీటిలో బుడగలనేది మన నీళ్ళు వచ్చే ఫోర్స్కి, అంటే నీళ్ళు వరవడిగా ఎక్కువగా స్పీడ్గా నీళ్ళు అనేది వచ్చేటప్పుడు ఆ నీటిలో బుడగలనేది తయారవుతూ ఉంటాయి అన్నమాట. అయితే తయారయ్యి అది కొంత ఒక్క క్షణము రెండు క్షణాలు కదలిక జరిగి జరగకతలకే ఆ బుడగలనేది పగిలిపోతూ ఉంటుంటాయి. అదేవిధంగా అక్కడికక్కడే నీటిలో బుడగ అనేది తయారవుతూ ఉంటుంది, మళ్ళీ వెంటనే ఆ బుడగనేది పగిలిపోతూ ఉంటుంది. అట్లానే ఈ ఎరుక యొక్క స్వాభావికము ఆ బుడగల్లే అక్కడికక్కడే తయారవటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ వెంటనే కనపడకుండా బుడగనేది నీటిలో ఏ విధంగా కలిసిపోతూ ఉంటుందో అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికం కూడా ఎక్కడి నుంచి అయితే తను తయారైందో అక్కడికే మళ్ళీ కనపడకుండా పోవటం అనేది జరుగుతూ ఉండదు. ఇంకా ఎండమావులలోని జలము వలెను, ఎండమావుల్లో జలం అనేది ఎప్పుడూ కూడా లేవు అక్కడ. వాస్తవంగా జలం అనేది ఒక ప్రవాహం అనేది ఒక చెరువులో కానీ, ఒక బావిలో కానీ, ఒక పెద్దగా నదిలో కానీ నీళ్లు ఉంటాయి. కానీ ఎండమావిలో విశాల ఎడారి ప్రదేశంలో ఎండ మనకి కనపడ్డప్పుడు ఆ ఎండమావికి అక్కడ జలమున్నట్లు మనకు తోచుద్ది అన్నమాట. కానీ వాస్తవకంగా అక్కడ జలం అంటూ లేవు. అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికం ఏంటిదంటే దాని మూలం అనేది అసలు లేనే లేదు. అయినప్పటికీ ఎండమావిలో జలం లేనట్లుగానే లేకపోయినా నీళ్లు ఏ విధంగా ఉన్నట్లు మనకే కనపడుతూ ఉంటాయో అదేవిధంగా ఎరుక యొక్క స్వాభావికము దాని యొక్క నిజతత్వం అనేది లేకపోయినప్పటికీ కూడా అది ఉన్నది ఉన్నది ఉన్నాను ఉన్నాను అని మనకి కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ నీరు యొక్క కనిపించుచు వెంటనే లేకుండా పోవుచున్నది. ఏ మార్పులు చెందక నిశ్చల స్థితి కలిగి ఉండదు. ఇది ఎప్పుడూ కూడా ఈ ఎరుక యొక్క స్వభావకం ఎటువంటిదంటే ఇంకా ఎటువంటి మార్పు అంటూ జరగకుండా నిశ్చల స్థితి అంటూ దీనికి లేనే లేదు. అంటే నిరంతరం ఇది కదులుతూనే ఉంటుంది, నిరంతరం ఇది చలనంగా మారిపోతూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా కదలికంటూ ఒక్క క్షణం అంటూ కూడా లేకుండా కదలకుండా ఉండలేదు ఈ ఎరుక. మరి దీని యొక్క ఎరుక యొక్క స్వాభావికాన్ని మనం చెప్పుకునేటప్పుడు మనం ఇక మన మీద కానీ మనం పోల్చుకున్నట్లయితే మనం నిరంతరం అనేది కదులుతూ ఉన్నామా, కదలకుండా ఉన్నామా?
ఒక్క క్షణమైనా కదలకుండా మనం ఎవరమైనా ఉండగలుగుతూ ఉన్నామా అంటే ఎవరము కూడా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతూ ఉన్నాం. మరి ఒక్క క్షణం కూడా కదలలేక ఉండలేకపోతున్నామంటే మన ఎరుక యొక్క స్వాభావికమే మనం కదా. మరి మనం ఆ ఎరుక యొక్క స్వాభావికంతో కదా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాము నిలకడగా. ఇక్కడ నిలకడగా ఉండటం అంటే కేవలము మనస్సు యొక్క స్వాభావికమే, ఒక్క క్షణం కూడా అది ఖాళీగా ఉండేదంటూ జరగదు. అందువల్ల ఎప్పుడూ కూడా ఈ నిలకడ లేకుండానే మనం ఎప్పుడూ కదులుతూనే మెదులుతూనే ఉన్నాం. మరి ఈ కదులుతూ మెదులుతూ నిలకడ లేకుండా ఉండే యొక్క ఎరుక ఎప్పుడు ఇది నిజమైంది కాదు, ఇది శాశ్వతమైనది కాదు, ఇది అసలు లేదు అని మనకు పెద్దలు మనకే ఘంటాపథంగా తెలియజేయటం జరుగుతుంది. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాం? ఉల్టాగా ఇది ఉన్నది అని మనం ఇక్కడ బతుకుతూ ఉన్నాం. ఇది మనకి భగవత్తత్వానికి మనకే ఉన్న వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉన్నది. మనమోనా ఉంది అని ఈ జీవితంలో ఇదే ఎప్పటికెప్పుడు మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇది నిన్న లేనిది ఈరోజు వచ్చిందే, ఈరోజు ఉండదు రేపు లేకుండా పోతూ ఉన్నదని కొంచెమైనా విచారణ అంటూ లేకుండా మనం ఏం చేస్తూ ఉన్నాం? అదే నిజము, అదే నిజము, అదే నిజం అని మనం దాన్నే శాశ్వతంగా భావించి ఇక్కడ మనం బతుకుతూ ఉన్నాం. కానీ వాస్తవమైన నిజతత్వంలో అస్సలు ఇది లేదు అని మనకి ఘంటాపథంగా తెలియజేయటం జరుగుద్ది. ఇది క్షణక్షణంగా మారుతూ ఉంటుంది, క్షణక్షణంలో మార్పులు చేర్పులు జరుపుతూ ఉంటుంటుంది. అందువల్ల ఇది శాశ్వతమైనది కాదు, ఇది నిజం కాదు అని మనకి దైవ మార్గములో అనుభవజ్ఞులు ఎవరైతే ఉన్నారో మనకు పెద్దలు, వాళ్ళు మనకి ఈ గ్రంథాల ద్వారా తేల్చి చెప్పటం కానీ, ఈ రోజైనా సరే మనం దీన్ని పూర్తిగా విచారించి ఈ ఎరుక యొక్క స్వాభావికం, ఎరుక అంటే ఇక్కడ శరీరము, శరీరములో ఉన్న జీవుడు, ఈ జీవుడన్నా ఈ శరీరం అన్నా మొత్తం ఏకమయ్యే ఉన్నది అన్నమాట. సూక్ష్మ రూపకంగానే మనం చెందితే జీవుడు అవుతాము, స్థూలంగా ఉంటే మనం శరీరం అవుతాం. ఇదే వ్యత్యాసం. మరి ఈ జీవుడు ఈ నిరంతరం కూడా మరి ఇది నిజము, ఇది నిజము అని ఈ ప్రత్యేకత అనే భావనతోటి మనం జీవనం గడుపుతూ ఉన్నామా, లేక ఇది అబద్ధము అని మనం ఇక్కడ ఈ లోకంలో ప్రాణ జీవనం అనేది గడుపుతూ ఉన్నామా? ఇది మనం ప్రతి ఒక్కరము కానీ ఎవరికి వాళ్ళమే ప్రశ్న కానీ వేసుకున్నట్లయితే మనకే తెలిసిపోద్ది మనం అబద్ధములో బతుకుతున్నామా నిజములో బతుకుతున్నామా అని. నిజమంటే ఏమిటి? ఇక్కడ ఎప్పుడూ మార్పు చేర్పు లేకుండా ఒకే రకంగా ఉండేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ నిజము అంటే.
ఇప్పుడు మరి మార్పు చేర్పు లేకుండా ఒకే రకంగా మనం ఉండగలుగుతూ ఉన్నామా, లేక ఈ మార్పులు చేర్పులు జరిగే దానితోటి బతుకుతూ ఉన్నామా? ఈ రెండింటినీ మనం పోల్చుకున్నట్లయితే మార్పు చేర్పు అంటూ జరగకుండా మనం మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఉండటం లేదని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతూ ఉంటుంది. ఎవరినో విమర్శించుకోవలసిన పని లేదు. దైవ మార్గము అంటే ఎవరికి వాళ్ళమే, ఎవరిని వారినే ఇక్కడ విమర్శించుకోవటం అనేది జరుగుద్ది. ఒకరిని విమర్శించేది కాదు దైవ మార్గము అంటే. తన్ను తాను విమర్శించుకునేది ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన దైవ మార్గము. తన్ను తాను విమర్శించుకోవటం అంటే సత్యం అంటే ఎప్పుడూ మనకి ఇక్కడ ఒకే రకంగా ఉండేది సత్యం. అసత్యం అంటే ఇప్పుడు ఒక రకంగా కొద్దిసేపు ఇంకొక రకంగా మారిపోయేది ఏదైతే ఉందో అది అసత్యం. ఇక మనం సత్యములో జీవిస్తూ ఉన్నామా లేక అసత్యములో జీవిస్తూ ఉన్నామా అని మనం కానీ ఎవరికి వాళ్ళం కానీ విచారించుకుంటే తప్పనిసరిగా మనం ఎందులో ఉన్నాము అన్నది తేలిపోద్ది. ఎప్పుడైనా సరే మనకి లోకంలో కనపడేది దైవ మార్గము, దైవ విధానము అంటే ఏమి కనపడుద్దంటే ఒక భగవంతుణ్ణి ఒక గుళ్ళోనే ఏర్పాటు చేసి ఒక గుళ్ళో పెట్టిన విగ్రహానికి మనం పూజలు చేయటం కానీ, లేకపోతే కొంతమంది ఏ రాముడనో ఏ కృష్ణుడనో లేకపోతే ఇంకా ఎవరో మహనీయులను వాళ్ళని సేవించి వాళ్ళకి నమస్కరించి వాళ్ళ విధానం మంచిది అని మనం వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అనుకొని చర్చించుకొని వాళ్ళు దేవుళ్ళని ఇట్టనుకోవటము వాస్తవికంగా తన్ను తాను విచారించుకునే యొక్క విధానం కాడకే రానేరారు. తన్ను తాను విచారించుకునేటప్పుడు బయట ఏదీ కూడా మనకి కనపడదు. బయట ఇంకొకరు మనకంటే వేరుగా ఇంకొకరు ఎవరో ఉన్నారని మనకి అసలు తోచనే తోసదు. ఎందుకు? బయట ఉన్నారు అని అనుకునేది మన సంకల్ప రూపకం అనేది బయటికెళ్ళి ఫలానా అని గుర్తెరిగితే తప్ప, లేకపోతే రాముడున్నాడో లేడో మనకెట్లా తెలుసుద్ది, కృష్ణుడున్నాడో లేడో మనకెట్లా తెలుసుద్ది, గుడి ఉన్నదో లేదో, గుళ్ళో విగ్రహం ఉన్నదో లేదో మనకెట్లా తెలుసుద్ది? మనం పోయి మన జ్ఞానం పోయి మన సంకల్ప రూపకంగా పోయి అక్కడ వర్ణించినప్పుడే కదా అది మనకి గోచరం అవుతూ ఉన్నది, లేకపోతే లేదు కదా. అదే మా విషయం. ఆ వర్ణన ఏదైతే ఉందో తనను తాను కానీ విచారించుకున్నట్లయితే మనం ఏ విధంగా ఇక్కడ అబద్ధంలో జీవిస్తూ ఉన్నామా లేక నిజంలో జీవిస్తూ ఉన్నామా అని మనల్ని మనం విచారించుకున్నట్లయితే అబద్ధంలో కానీ జీవించటం అని మనకు నిర్ధారణ తేలిపోతే నిజ జీవితం అనేది ఏ తీరుగా మనం జీవించాలి?
మరి నిజంలో ఏ తీరుగా మనం బ్రతకాలి? ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపం అంటే ఏమిటి? అశాశ్వతమైన స్వరూపం అంటే ఏమిటి? ఈ అశాశ్వతమైన స్వరూపం అంటే ఇప్పుడు మనకు కనపడేదే, మనకు పెద్దలు చెబుతున్నదే. ఈ శరీరం అనే భావన ఏదైతే ఉన్నదో, ఈ శరీరంలో ఉన్న జీవుడు ఈ శరీరము అనే పరిధితో కూడుకున్న భావం ఏదైతే ఉన్నదో అది అశాశ్వతము. ఈ పరిధి ఉన్నంతసేపు ఇది ఎంతసేపు కూడా ఈ చంచలంగానే ఇది తిరగటం, చంచలంగానే కదలటం, ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండకుండా నిరంతరం ఏదో ఒక కదలికలనేది జరుగుతూనే ఉంటుంది. అది ఇక్కడ అశాశ్వతం. శాశ్వతం అంటే ఏమిటి? ఈ కదిలేదానికి కదలకుండా ఎప్పుడూ నిరాకారంగా ఉండే యొక్క స్వరూపం శాశ్వతం. ఇప్పుడు మనం ఈ కదిలేది మనం అనుకోకుండా ఈ కదిలేదానికి ఆధారమైన స్వరూపం కదలకుండా ఉండ స్వరూపమని ఆ స్వరూపం కాడక చేరుకునే యొక్క మార్గాన్ని ఎవరైతే ఎన్నుకొని ఆ మార్గం ద్వారా కదలకుండా ఉండే ఏ అచల పరిపూర్ణ స్వరూపాన్ని చేరుకోగలుగుతారో అది శాశ్వతమైన భగవంతుని యొక్క స్వరూపము. మరి అక్కడకు చేరుకుంటేనే ఈ అశాశ్వతమైన తత్వం ఏదైతే ఉన్నదో, ఈ అశాశ్వతం అంటే ఈ రోజుండే రేపు లేకుండా పోయేది. అంటే ఈ శరీరం ఈ రోజు ఉంటుంది, రేపు లేకుండా పోతుంది. దీంట్లోనే ఈ జననం అనేది, ఈ మరణం అనేది సంభవించుతూ ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా. అయితే శాశ్వతమైన వస్తువు అక్కడే ఉంటూ ఉన్నది. ఈ అశాశ్వతమైన అది ఏదైతే ఉందో అంటే పుట్టి పెరిగి నశించేది అశాశ్వతం, అసలు లేదు. లేకనే ఉన్నట్టుగా మనకి ఇక్కడ భ్రమ చెంది మనం ఎన్నో ఇబ్బందుల బాధలు పడుతూ ఉన్నాం. కాబట్టి దాన్ని తొలగించుకోవటమే వాస్తవమైన దైవ మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మానవుడై పుట్టినందుకు మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించేది, డా అంటే ఉండేవాడు, అజ్ఞానము లేకుండా వర్తించి ఉండేవాడు అని మానవుడు అంటే అర్థము. మరి ఇప్పుడు మనం మానవులుగా అజ్ఞానం లేకుండా జ్ఞానవంతులుగా మనం జీవిస్తూ ఉన్నామా, లేక అజ్ఞానంగా జీవిస్తూ ఉన్నామా? అజ్ఞానము అంటే ఈ లేకనే ఉండట్టుగా భ్రమచెంది జీవించేది అజ్ఞానము. జ్ఞానము అంటే ఎప్పుడూ కూడా మనం పుట్టకతలకి ఈ శరీరం పుట్టకతలకి ఈ శరీరం పుట్టినాక ఇది పోయినాక కూడా ఉండేది ఏ శాశ్వతమైన పరమాత్మతత్వం అయితే ఉన్నదో అది ఇక్కడ జ్ఞానస్వరూపము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండింటినీ పోల్చుకొని వాస్తవమైన సత్యమార్గాన్ని అవలంబించి సత్యస్వరూపంగా మారిపోవటమే ఇక్కడ అసత్యాన్ని వదలటం. ఓం తత్సత్.